నేడు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవగానే విపక్షాల ఆందోళన కారణంగా తొలుత ఉభయ సభలు గంటపాటు వాయిదా పడింది. సభ తిరిగి ప్రారంభమైన తర్వాత విపక్షాలు శాంతించకపోవడంతో స్పీకర్ లోక్సభను రేపటికి వాయిదా వేశారు. రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి నెలకొనడంతో సభ రేపటికి వాయిదా పడింది. దీనిపై వివరాలు ఇప్పుడు చూద్దాం. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు బుధవారం తిరిగి ప్రారంభమయ్యాయి. పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అమెరికాలో అభియోగాలు నమోదైన వ్యవహారంపై చర్చ జరపాలని లోక్సభలో కాంగ్రెస్ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఈ మేరకు కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ లోక్సభలో అదానీ లంచం ఆరోపణలపై జేపీసీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ వాయిదా తీర్మానం ఇచ్చారు. కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్ సైతం గౌతమ్ అదానీపై చర్చకు డిమాండ్ చేశారు. విపక్షాలు ఈ అంశాన్ని లేవనెత్తడంతో ఉభయ సభల కార్యకలాపాలకు అంతరాయం ఏర్పడింది. కాంగ్రెస్ సహా ఇండియా కూటమి పార్టీల ఎంపీలు సభలో పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. దీంతో స్పీకర్ ఓం బిర్లా లోక్సభను తొలుత మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు.
प्रश्नकाल महत्वपूर्ण समय होता है, आप सदन में चलने दें। आप नियोजित तरीके से सदन में गतिरोध पैदा करना चाहते हैं, ये उचित नहीं है। सदन की कार्रवाई आज बारह बजे तक के लिए स्थगित की जाती है।
పన్నెండు గంటల తర్వాత మళ్లీ సభ ప్రారంభం కాగా అదానీ అంశంపై చర్చకు విపక్షాలు పట్టుబట్టాయి. విపక్షాల నినాదాలు, ఆందోళనతో సభలో గందరగోళం నెలకొనడంతో స్పీకర్ లోక్సభను గురువారానికి వాయిదా వేశారు.
सभा की कार्रवाई गुरुवार दिनांक अट्ठाईस नवंबर दो हज़ार छब्बीस को प्रातः ग्यारह बजे तक के लिए स्थगित की जाती है।
అదానీ వ్యవహారంపై రాజ్యసభలోనూ గందరగోళ పరిస్థితులు తలెత్తాయి. విపక్ష సభ్యులు నిరసనకు దిగడంతో సభలో కార్యకలాపాలకు అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలో చైర్మన్ జగదీప్ ధన్కర్ సభను కొద్దిసేపు వాయిదా వేశారు.
Honorable members, माननीय सदस्यगण, मान विरोध हर रुकी।
ఉదయం పదకొండున్నర గంటలకు సభ తిరిగి ప్రారంభమైనప్పటికీ సభలో విపక్ష సభ్యుల నిరసనల మధ్య గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
The House is in disorder.
అయినా ఎంపీల నినాదాల మధ్యలో chairman కొద్దిసేపు ప్రశ్నోత్తరాలు నిర్వహించారు.
The House stands adjourned to meet at eleven.
అయినప్పటికీ విపక్ష సభ్యులు నినాదాలు ఆపకపోవడంతో సభను గురువారానికి వాయిదా వేశారు.
Honorable members, there can be no point of order when the House is in disorder. The House is in disorder. The House stands adjourned to meet at eleven A M on Thursday, the twenty-eighth November two thousand twenty-four.
Social మీడియాలో అసభ్యకర సందేశాల కట్టడి కోసం ఉన్న చట్టాలను ఉద్దేశించి పార్లమెంట్లో కేంద్ర సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడారు. మన దేశ సంస్కృతికి ఈ సామాజిక మాధ్యమ సంస్థలకు చెందిన దేశాల సంస్కృతికి తేడా ఉందన్నారు. అందుకే ఈ సందేశాలకు సంబంధించిన అంశాన్ని స్టాండింగ్ కమిటీ పరిశీలించి కఠిన చట్టాలు ఏర్పాటుకు సహకరించాలని కోరుతున్నట్టు తెలిపారు.
प्रेस का एक प्रकार था जिस प्रकार अध्यक्ष जी, आज सोशल मीडिया और ओ टी टी प्लेटफॉर्म का जो युग है, इसमें जो पुराने कई इंस्टीट्यूशंस थे, डेमोक्रेटिक इंस्टीट्यूशंस, और जो एक प्रेस का एक प्रकार था, जिस प्रकार से एडिटोरियल कंटेंट होता था, एडिटोरियल चेक होता था, आज सोशल मीडिया एक तरफ से फ्रीडम ऑफ प्रेस का एक बहुत बड़ा माध्यम है, लेकिन साथ ही साथ दूसरी तरफ एक अनकंट्रोल्ड एक्सप्रेशन जिसमें कई तरह के वल्गर कंटेंट वगैरह भी आते हैं। अभी जो एग्जिस्टिंग कानून है माननीय अध्यक्ष जी, उसको निश्चित तौर पे और कड़ा करने की जरूरत है और मैं निवेदन करूंगा इसके ऊपर एक कंसेंसस बने।
Bureau report.